ఇది కమోడ్ దాదాపుగా 35 లక్షల విలువ చేసే కమోడ్గా అయితే మాత్రం కూటమి నేతలు చెప్తున్నారు. దీనికి ఆనుకొని ఏదైతే ఇదంతా కూడా ఒక బాత్రూమ్, సువిశాలమైన బాత్రూమ్. ఒక వ్యక్తి నివాసం ఉంటే ఆ నివాసం ఉన్న ప్రాంతంలో ఇది కమోడ్. ఏదైతే టబ్బు, ఈ టబ్బు కాస్ట్ సుమారుగా 35 లక్షలు విలువ చేస్తుంది అనేది అయితే మాత్రం వాళ్ళు చెప్పడం తెలుస్తుంది. ఇది కమోడ్ కేవలం 3.5 లక్షలు. ఈ బాత్రూంలో కమోడ్ 3.5 లక్షలు. ప్రతిదీ కూడా చాలా కాస్ట్. అందుకనే 500 కోట్ల రూపాయలు దీనికి అయ్యిందనేది అయితే మాత్రం ఇక్కడ చూసిన దాన్ని బట్టి అర్థమవుతుంది. ఇది జగన్ నివాసము రాత్రిపూట బస చేయడానికి ఉపయోగించే ఒక బెడ్రూము, ఒక ప్రాంతంగా చెప్పచ్చు. ఏదైతే అతను నివసించిన బెడ్రూమ్ నుంచి బయటకు వస్తే ఇది ఒక పెద్ద హాలు. ఈ హాల్లో నిజంగా ఇది మరి ఎన్ని ఇంచులు ఉంటుందో తెలియదు కానీ ఒక పెద్ద గోడ ఎంత ఉందో ఆ గోడ అంత ఉంది టీవీ. ఆ టీవీ ఆ ప్రాంతం అది. ఆ టీవీ పూర్తి స్థాయిలో ఇంకా స్క్రీన్స్ కూడా అవి సీల్ కూడా ఓపెన్ చేయలేదు. ఆ తర్వాత ఇది ప్రారంభించిన తర్వాత ఇక్కడ ఓపెన్ చేయడానికి ఇక్కడ కూడా ఫర్నిచర్, అంటే ఈ రూమ్లో ఫర్నిచర్, ఈ ఫ్యాన్స్ ఇంతకు ముందు మనం ఎప్పుడు చూసున్నాం. ఆ యొక్క మరి ఎక్కడి నుంచి రప్పించారో ఏంటో కానీ చాలా డిఫరెంట్గా ఉంది ఫ్యాను. ఆ ఫ్యాన్ తిరుగుతున్నప్పుడు ఈ విధంగా కనిపిస్తూ ఉంటుంది. అది ఆఫ్ చేసినప్పుడు ఫ్యాన్ అయితే, ఇది తిరుగుతున్నప్పుడు ఫ్యాన్. ప్రతిదీ కూడా ఒక కళాత్మకంగా చాలా ఖర్చుతో కూడుకున్న ఎక్విప్మెంట్ని తీసుకొచ్చి ఇక్కడ ఏదైతే జగన్ నివాసం ఉండేందు ప్రాంతం ఇది, అటువైపు బెడ్రూమ్ ఉంటే ఆ బెడ్రూమ్తో పాటు దాని పక్కన ఒక బెడ్రూమ్, ఆ రెండు బెడ్రూమ్లకి ప్యారలాల్గా ఇది పెద్ద హాలు, ఇది సిట్అవుట్ ప్రాంతం. ఈ సిట్అవుట్ ప్రాంతంలో పెద్ద బిగ్ స్క్రీన్. అక్కడి నుంచే ఇలాగా మనం వస్తే ఇది చూసుకున్నట్టయితే మాత్రం ఇక్కడి నుంచి ఏదైతే సీ వ్యూ చూడడానికి ఉపయోగపడేది. అంటే ఈ ప్రాంతం దగ్గరికి వచ్చి ఇలా చూస్తే ఇదంతా కూడా సీ వ్యూ కనపడుద్ది. అందుకనే ఈ విభాగం చాలా ఖర్చుతో.
దొంగ దొంగ ముద్దుల దొంగ దోచాడే బుగ్గ కోసాడే మొగ్గ కౌగిళ్ళన్నీ దోపిడాయే ఈ సయ్యాటలో ఈ సందిళ్ళలో.
దొంగ దొంగ వెన్నెల దొంగ వచ్చిందే సుక్క వాలిందే.
పక్క ఒత్తిళ్ళన్నీ అత్తిళ్ళాయే ఈ బుర్రుతలో ఈ ఉయ్యాలలో. దొంగ దొంగ వెన్నెల దొంగ వచ్చిందే చుక్క వాలిందే పక్క.
సాక్షాత్తు ఫేక్ లారీలు ఫర్నిచర్ పట్టుకుపోయి అది దొరికిపోయి ఇప్పుడు మీకు ఫర్నిచర్ అయినా వెనక్కి ఇచ్చేస్తాను, డబ్బులు కట్టమంటారా చెప్పండి అని అడుగుతా ఉన్నాడంటే దీన్ని ఏమంటారో చెప్పమనండి. అసలు రాష్ట్రం అక్కడి నుంచి ఇక్కడికి వచ్చినప్పుడు లేకపోతే అసెంబ్లీని ఇక్కడికి మార్చినప్పుడు తీసుకురావాల్సిన ఫర్నిచర్ని ఇళ్లలోనో వాళ్ళ షోరూముల్లోనో వాడుకునే విధంగా ఫర్నిచర్ని షిఫ్ట్ చేసేస్తే దాని మీద పోలీస్ ఎంక్వైరీ జరుగుతుందని ఇప్పుడు వచ్చి నేను ఇచ్చేస్తానని చెప్తే అసలు మామూలుగా సామాన్యమైన వ్యక్తి ఇదే పని చేస్తే ఏమంటారు దాన్ని? దొంగతనం అంటారా, దోపిడీ అంటారా, చేతివాటం అంటారా, ఏమంటారో చెప్పమని నేను తెలుగుదేశం పార్టీ వారిని అడుగుతా ఉన్నాను. అసెంబ్లీలో ఉంటే ఆ సామాగ్రికి రక్షణ ఉండదు కాబట్టి తీసుకెళ్ళిపోయారంటే అసెంబ్లీకి అధిపతిగా పనిచేసిన స్పీకరే ఆ మాట చెబితే, అంటే అసెంబ్లీలో 175 మంది శాసనసభ్యులు, అదేవిధంగా శాసనమండలి సభ్యులు ఉంటారు, ఇంత పెద్ద వ్యవస్థ. అంటే అసెంబ్లీలో రక్షణ ఉండదు కాబట్టి ఆ సామాగ్రి మీ ఇంట్లో దాచారా? నవ్వుతారని కూడా లేదే. ఇంత దారుణంగా దీన్ని బట్టి మీరు అర్థం చేసుకోండి. చివరికి ఈ అసెంబ్లీలో కూర్చుని కుర్చీల దగ్గర నుంచి ఏసీల దాకా మోసుకుపోయిన వాళ్ళు అసలు ఏ విధంగా ఈ రాష్ట్రాన్ని 5 ఏళ్ళలో లూటీ చేసి ఉంటారో అర్థం చేసుకోండి.
వచ్చినప్పటి నుంచి ఓవరాక్షన్గా ఉండదు. తగ్గి పెరికేస్తా గుత్తి. ఆ? నేనేమో కొంచెం అనుకుంటున్నావా? ఏమే ఏదో మెంట్లా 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 ఏమో.